ఈ నెల 26వ తేదీ అత్యంత విశిష్టమైన కోరల పున్నమి, దత్తాత్రేయ జయంతి, నరక పౌర్ణమి అండి. అన్నపూర్ణాదేవి జయంతిగా కూడా జరుపుకుంటారండి. ఇది మహాపర్వదినము. ఈరోజు మీరు దత్తాత్రేయ స్వామి వారికి ఫోటో ముందు ఈ ఆకుపైన ఒక్క దీపం వెలిగించినట్లయితే మీకు తిరుగులేని రాజయోగం పడుతుందండి. ఆ దత్తాత్రేయ స్వామి దీవెనలు మీకు నేరుగా అందుతాయి. దరిద్రం, కష్టాలు, బాధలు అన్నీ పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. జన్మలో పాపాలు మొత్తం ఆ దీపపు కాంతుల్లో పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈరోజు ఏ ఆకుపైన ఏ విధంగా దీపం వెలిగిస్తే ఆ దత్తాత్రేయ స్వామి మనల్ని అనుగ్రహిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజున అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వలన దత్తాత్రేయ స్వామి జన్మిస్తారు. దత్తం అంటే ఇచ్చినవారు అని అర్థం. అత్రి కుమారులు కావడంతో ఆత్రేయుడు అయ్యారు. దత్తాత్రేయుని ఉపనయనమైన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందారు. దత్తాత్రేయులు 24 మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందారు. దత్తాత్రేయులు ప్రదోషకాలంలో జన్మించారని చాలామంది నమ్ముతారు. దత్తాత్రేయునికి 3 తలలు మరియు 6 చేతులు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. దత్తాత్రేయుల వారి జననం గురించి ఈరోజు ఈ పురాణ కథను వింటే మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయండి. ఈ కథ వింటే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. ఒకసారి లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ తమ పాతివ్రత్యం గురించి మాట్లాడుకునే సందర్భంలో వారికి ఒక ఇంత గర్వం కలుగుతుంది. మా అంతటి పతివ్రతలు ఈ చతుర్దశ భువనాల్లో ఎవ్వరూ లేరని ఆ ముగ్గురుకి అనిపిస్తుంది. వీరి గర్వాన్ని అణచడానికి పరమాత్ముడు ఒక అద్భుత లీలను చేశారు. ఒకసారి నారదులు దేవలోకానికి చేరుకొని వరుసగా వైకుంఠంలో లక్ష్మీదేవిని, కైలాసంలో సతీదేవిని, బ్రహ్మలోకంలో సరస్వతీదేవిని దర్శించుకుని ఆ ముగ్గురితోనూ ఈ విధంగా చెప్తారు. అమ్మ, భూలోకంలో అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం సాటిలేనిది. ఆమె పతివ్రత ముందు ఈ చతుర్దశ భువనాల్లో మరి ఎవ్వరికి పాతివ్రత్యం నిలవలేదు. త్రిమూర్తుల పత్తులకు నారదుని మాటలు నచ్చలేదు. ఇక త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి ఇది నిజమో కాదో మీరే తేల్చాలి అని చెప్పి త్రిమూర్తులను పట్టుబడతారు. వారు ఎంత చెప్పినా వినరు. అనసూయాదేవి పాతివ్రత్య మహిమను లోకానికి తెలియజేయాలి అన్న సంకల్పంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాధు వేషధారణలో అత్రి మహర్షి ఆశ్రమానికి వస్తారు. మధ్యాహ్నం వేళ అతిథులుగా వచ్చినటువంటి సాధువులను చూసి అనసూయాదేవి ఎంతగానో సంతోషిస్తుంది. ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత భోజనానికి ఆసనాలు ఏర్పాటు చేస్తుంది. ఆ ముగ్గురికి నమస్కరించి వారికి అర్ఘ్యపాద్యాదులు సమర్పిస్తుంది. ఫలాలు, మూలగంధాలు తీసుకువచ్చి ముందు పెడుతుంది. త్రిమూర్తులైనటువంటి ఆ సాధువులు ఈ విధంగా అన్నారు. మేము నీ ఆతిథ్యాన్ని స్వీకరించాలి అంటే ఒక షరతు ఉంటుంది. ఆ షరతు ఏమిటి అంటే నీ వంటిపైన బట్టలు లేకుండా మాకు వడ్డిస్తేనే స్వీకరిస్తాము. ఈ విధంగా వడ్డిస్తే మేము తినము అంటారు. ఆ మాతృ అనసూయాదేవి ఎంతో ఆశ్చర్యపోతుంది. కానీ అతిథి ధర్మం పాటించాలి, ఇందులో ఏ మాత్రమూ లోటు చేసినా తన పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది అని చెప్పి గ్రహిస్తుంది. తన అంగరింగ దృష్టిని శ్రీమన్నారాయణుని పైన కేంద్రీకరించి ధ్యానం చేసి పతిదేవుని అయిన అత్రి మహర్షిని స్మరించుకుంటుంది. ఇది కేవలం భగవంతుని లీల తప్ప మరొక్కటి కాదని చెప్పి భావిస్తుంది తను. ఆ సాధువులు తన పాతివ్రత్యాన్ని పరీక్షించడం కోసం వచ్చారు అని చెప్పి మనస్సులో దృఢ సంకల్పంతో ఈ విధంగా అనుకుంటుంది. నా పాతివ్రత్య ధర్మం సత్యమైనది, నిష్ఠ కలిగినది అయితే ఈ ముగ్గురు సాధువులు 6 మాసాల శిశువులుగా అవుదురుగాక అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అనసూయ సంకల్పం నెరవేరుతుంది. సాధువులు శిశువులుగా మారిపోతారు. ఆకలితో ఏడుస్తూ ఉంటారు. అప్పుడు అనసూయాదేవి ఆ ముగ్గురు శిశువులను తన ఒళ్ళోకి తీసుకుని పాలు పడుతూ ఉంటుంది. 3 ఊయలలు ఏర్పాటు చేసి జోలపాడుతూ నిద్రపుస్తుంది. తన కన్న బిడ్డలలాగా లాలిస్తూ ఉంటుంది. శిశువులైన త్రిమూర్తులు అనసూయ ఇంట్లో పెరుగుతున్నారు. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. తమ భర్తలు దేవలోకానికి రాకపోవడంతో త్రిమూర్తుల భార్యలకు మనస్సులో ఆందోళన మొదలవుతుంది. ఒకరోజు నారదులు వచ్చి భూలోకంలో జరిగినటువంటి వృత్తాంతం వివరిస్తారు. అమ్మా అనసూయాదేవి, పాతివ్రత్య మోహత్తుతో మీ పతిదేవుళ్ళు పతి బిడ్డలుగా మారిపోయారు. వారు అత్రి మహర్షి ఆశ్రమంలో ఉన్నారు అని చెప్పి నారదులు అంటారు. ఇక ఆ ముగ్గురు అత్రి ఆశ్రమానికి వెళతారు. శిశువులు అయినటువంటి త్రిమూర్తులను చూసి తమ తప్పిదాన్ని తెలుసుకుంటారు. పాతివ్రతామ తల్లి అయినటువంటి అనసూయాదేవి దగ్గరకు వెళ్ళి క్షమించమని వేడుకుంటారు. మా వల్ల ఈ తప్పు జరిగింది కాబట్టి మీ అంతటి పతివ్రతలు ఎవ్వరూ లేరు. ఆ విధంగా త్రిశక్తులు అహం వీడిపోతుంది. వాస్తవాన్ని అంగీకరిస్తారు. వారి బాధను అర్థం చేసుకున్నటువంటి అనసూయాదేవి ముగ్గురు శిశువులు వారి వారి నిజ స్వరూపాన్ని ప్రసాదిస్తుంది. త్రిమూర్తులు చిరునవ్వులు చిందిస్తూ తమ భార్యల ఎదుట ప్రత్యక్షమవుతారు. లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ భర్తల చెంతకు చేరుతారు. ఈ సందర్భంగా సంతోషంలో ఏదైనా వరం కోరుకోమని చెప్పి కోరుకుంటారు త్రిమూర్తులు. దానికి స్వామి, మీ ముగ్గురు మాకు పుత్ర సంతానం అవ్వాలి అని చెప్పి అనసూయాదేవి అడగగానే త్రిమూర్తులు తదాస్తు అంటారు. అత్రి అనసూయలను దీవించినటువంటి త్రిమూర్తులు వారి వారి లోకానికి వెళ్ళిపోతారు. కొంతకాలం గడిచిన తరువాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో అత్రి అనసూయ దంపతులకు ముగ్గురు బిడ్డలు జన్మిస్తారు. బ్రహ్మ అంశతో చంద్రుడు, శంకరుని అంశతో బ్రహ్మ అంశతో చంద్రుడు, శంకరుని అంశతో దుర్వాస మహర్షి, విష్ణు అంశతో దత్తాత్రేయుల వారు అవతరిస్తారు. దత్తుడు దయామూర్తి, మహాయోగీశ్వరుడు, దత్తవత్సలుడు. స్వామిని దత్త అని స్మరిస్తే చాలు వచ్చి ఎదురుగా నిలబడతాడు. అందుకే ఆయనకు కృతిగామి అని పేరు. మార్గశిర పౌర్ణమి రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి వారి కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు రాత్రి ఒక బకెట్ నీటిని చంద్రకాంతి తగిలేలాగా ఉంచి ఒక గంట సేపు ఉంచిన తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. మనసుకు సంబంధించిన రోగాలన్నీ నయమైపోతాయి. మీ దేహంలో ఆ నీరు అమృతంని నింపుతాయి. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉన్నటువంటి అనేక రోగాలు ఈ ఔషధ నీరు మాయం చేస్తుందనే చెప్పాలి. అందుకే ఈరోజు వెన్నెల దగ్గర ఈ విధంగా ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మన శరీరానికి నూతన ఉత్తేజం కలుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం పూర్ణచంద్రుని వెన్నెలలో అటుకులు, బెల్లము, పాలు ఒక గంట సేపు ఉంచాలి. వీటిని మనం మొత్తము కలిపి మనం తీసుకోవాలి. అటుకులు, బెల్లం, పాలు చంద్రకాంతిలో అమృతాన్ని గ్రహిస్తాయి. ఈ విధంగా వెన్నెల కాంతిలో వీటిని ఉంచి తాగడం వలన, తిని తాగడం వలన మన దేహంలో ఉన్నటువంటి అనేక వ్యాధులు తొలగిపోతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. దిష్టి దోషాలు, దరిద్రము పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అన్ని రకాల పాపాలు పోతాయి. అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది. ఇక ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులను నేరుగా మీరు పొందాలి అనుకుంటే ఈ విధంగా చేయాలి. ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే అద్భుత శక్తి ఉంటుందండి. అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుందండి. ఈరోజు సాయంకాలం ఎవరైతే రాత్రి 10 గంటలు దాటిన తర్వాత చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు చంద్రుణ్ణి దర్శించి ఒక నమస్కారం చేసుకుంటే అది ఎంతో పుణ్య ఫలితంతో పాటు మనకు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి దీవెనలు మనకి నేరుగా అందుతాయండి. ఇది మార్గశిర పౌర్ణమి తిథి ఉండికే విశిష్టత అండి. ఈ విధంగా మనం చంద్రునికి నమస్కారం చేసుకోవడం వలన మన కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. అంతేకాదు, ఈరోజు మార్గశిర మాసం మొత్తం యొక్క అదృష్టం మనకు చేరుతుంది. సకల దేవతల ఆశీస్సులు మనకు చేరుతాయి. కేవలం ఇంటి పెద్ద మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులు అంతా కూడా చంద్ర దర్శనం చేసుకోవాలి, ఒక నమస్కారం చేసుకోవాలి. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి దీవెనలు నేరుగా మనకు అందాలి అంటే ఈ ఒక్క మార్గశిర పౌర్ణమి రోజున చంద్రునికి రాత్రి 10 గంటలకు దాటాక నమస్కరిస్తే చాలు. ఈ ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే అంతటి విశిష్టత ఉంటుందండి. ఈరోజు మబ్బులు పట్టి చంద్రుడు ఆ సమయంలో కనిపించకపోయినా రాత్రి 10 గంటలు దాటిన తరువాత చంద్రుణ్ణి, దత్తాత్రేయ స్వామిని మనస్సులో అనుకుని నమస్కారం చేసుకుంటే చాలండి, వారి దీవెనలు మనకు నేరుగా అందుతాయి. వారి దీవెనలతో అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తామండి. ఈ రహస్యాన్ని బంధుమిత్రులకు కూడా తెలియజేసినట్లయితే మంచిది. ఇంకా ఇంతటి పవిత్రమైనటువంటి దత్తాత్రేయ జయంతి రోజున సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 12 గంటల లోపు మీరు దత్తాత్రేయ స్వామి కూర్చున్న ఫోటోను మీ పూజా మందిరంలో ఉంచుకోవాలండి. ముందుగా ఆరు బయట చంద్రుడిని దర్శించుకోవాలి. ఈరోజు చంద్ర దర్శనం చేసుకుని నమస్కరిస్తే ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మనకు నేరుగా అందుతాయి. అదేవిధంగా మనం నమస్కరించి మన కోరికను తెచ్చుకోవాలి. తర్వాత ఇంటిలో పూజా మందిరంలో దత్తాత్రేయ స్వామి వారి ఫోటో ముందు 2 రావి ఆకులు ఉంచాలి. ఆ రావి ఆకులకు పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇక ఆ ఆకు పైన 2 మట్టి ప్రమిదలు ఉంచి అందులో ఒక దానిలో 5 ఒత్తులు వేయాలి. ఇక అందులో నువ్వుల నూనె పోసుకోవాలండి. తరువాత ఏకహారతి లేకపోతే అగరబత్తులతో ఆ దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా దీపం వెలిగించిన సందర్భంలో మీరు ఓం గ్రాం దత్తాయ నమః అని చెప్పి మంత్రాన్ని జపిస్తూ వెలిగించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అక్కడే పూజా మందిరం ముందు ఉత్తర దిక్కున కూర్చొని ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాల్సి ఉంటుంది. స్వామికి నమస్కరించుకోవాలి. మీ మనసులో కోరికను చెప్పుకోవాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఆ దత్తాత్రేయ స్వామి దివ్య ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. మీ ఇంట్లో కష్టాలు, బాధలు, దరిద్రము అన్నీ తొలగిపోతాయి. ఎన్నో జన్మలో ఉన్నటువంటి పాపాలు మొత్తం ఈ దీపపు కాంతుల్లో పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ విధంగా దేహాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు కోరల పౌర్ణమిగా ఆనాది నుంచి వస్తుంది. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ఎవరైతే మీ ఇంటిలో ఈ చిన్న పని చేస్తారో వారికి అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయండి. ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. అన్ని దోషాలు పోయి ఐశ్వర్యం పొందుతారు. ఆధునిక ఉరుకుల పరుగుల జీవితంలో మనం కొన్ని పనులు మర్చిపోతూ ఉంటాము. పూర్వం కోరల పౌర్ణమి రోజు సజ్జబూరులు లేదా కుడుములు చేసి ఉదయాన్నే లేవగానే ముఖం కడుక్కుని 3 సార్లు కుడుములను కొరికి కుక్కలకు వేసేవాళ్ళండి. ఈ విధంగా కుక్కలకు కొరికి వేయకుండా ఆ రోజు భోజనం చేసేవారు కాదు. కానీ ప్రస్తుతం ఈ సాంప్రదాయం అంతరించిపోతుందనే చెప్పాలి. అసలు కోరల పౌర్ణమి గురించి పూర్తిగా తెలుసుకోవాలండి. కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. అదేవిధంగా చంద్రుడిని ఈరోజు ఆరాధిస్తారని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కూరలు తెరుచుకుని ఉంటారు. కాబట్టి ఈరోజు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయండి. దానికి కృతజ్ఞతగా యమధర్మరాజు ఈ రోజును పూజిస్తారండి. ఈరోజు కూరల అమ్మవారిని పూజిస్తారండి. ఈమె సాక్షాత్తు చిత్రగుప్తుల వారి చెల్లెలు అండి. ఈమెను కూడా గ్రామ దేవతగా పూజలు చేస్తారండి. చిత్రగుప్తుని పాప పుణ్యాల ప్రకారం యమధర్మరాజు జీవులకు శిక్షలు వేస్తారు. కాబట్టి చిత్రగుప్తులు మానవులు చేసినటువంటి పాప పుణ్యాలను ఎప్పటికప్పుడు లెక్కించి వాటిని యమధర్మరాజుకు తెలియజేస్తారు. ఈ విధంగా జీవులు చేసేటువంటి పాపాలకు శిక్షలు వేసే క్రమంలో చిత్రగుప్తునికి ప్రధాన పాత్ర అని చెప్పవచ్చు. జీవులు చేసినటువంటి పాపపు కర్మలు ముందుగా చిత్రగుప్తుడికి తెలిసినాకే యమధర్మరాజుకు తెలుస్తుంది. పురాణాల ఈ వివరణ ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు చిత్రగుప్తులు తమ చెల్లెలైనటువంటి కోరల అమ్మవారి ఇంటికి వస్తారు. ఈ విధంగా తన అన్నయ్య ఇంటికి రావడంతో చెల్లెలు ఎంతో ఆనందంతో ఘనమైన వంటలు చేసి విందు ఏర్పాటు చేస్తుంది. చెల్లెల దగ్గర ఎంతో ప్రేమను చూపించేటువంటి చిత్రగుప్తుడు చెల్లెలను ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే తనను పూజిస్తారో, అంటే కూరల అమ్మవారిని పూజిస్తారో వారికి దత్తక బాధలు పోయి అపమృత్యు భయం పోతుంది అని చెప్పి వారి పాపాలు పోతాయని చెప్పి తన చెల్లెలు అయినటువంటి చిత్రగుప్తులు అమ్మ చెల్లెలికి వరమిస్తారండి. చిత్రగుప్తుని ఈ మాటలతో యమధర్మరాజు కూడా మాట ఇస్తారండి. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కూరల పున్నమిగా చేసుకుంటారండి. అమ్మవారిని పూజిస్తారు. ఆ విధంగా ఈరోజు కూరల పున్నమిగా పేరు వచ్చింది. అందుకే ఈరోజు కూరల అమ్మవారిని చాలా గ్రామాలలో ప్రత్యేకంగా పూజలు చేస్తారు. కొన్ని ప్రాంతాలలో ఈరోజు కూరల అమ్మ తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్ముతారండి. పూర్వపు రోజుల్లో ఈ రోజుని పెద్ద పండుగగా కూడా జరుపుకుంటారు. కూరల అమ్మకు మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు సాయంత్రం మినప రొట్టెను తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు కూడా వేస్తారు. ఈరోజు ఈ విధంగా చేస్తే మన దంతాల్లో ఉన్నటువంటి విషం అంతా బయటకు పోతుంది అని చెప్పి నమ్ముతారు. ఈరోజు ఏమైనా చేస్తే ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. ఈరోజు కనీసం కూరల అమ్మ తల్లిని కలుసుకొని మనస్సులో నమస్కరించినా చాలండి, చిత్రగుప్తులు ఎంతో ఆనందిస్తారు, మీ పాపాలను పోగొడతారు. ఈ సందర్భంగా మనం దీర్ఘాయుష్తో నిండు నూరేళ్ళు ఎలా జీవించాలి అని తెలిపేటువంటి కథ ఉంటుందండి. ఈ రహస్యాన్ని ఇంకొక కథలో వివరించబడి ఉంటుందండి. అందరూ శ్రద్ధగా వినండి. పూర్వం ఒకసారి సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులన్నీ దేవతలతో కలిసి బ్రహ్మ వద్దకు వెళతాయి. తాము ఏ విధంగా జీవించాలో ఆ రహస్యాన్ని తెలుపమని చెప్పి కోరుకుంటారు. వారిని చూసిన బ్రహ్మ ఈ విధంగా అంటారు, దేవతలారా, మీకు యజ్ఞమే ఆధారము, యజ్ఞస్సునే ఆహారంగా స్వీకరించండి, అమృతాన్ని తాకండి, సూర్యుడు మీకు వెలుగుని ఇస్తారు అని చెప్పగానే దేవతలు ఎంతో సంతోషించి వెళ్ళిపోతారు. ఇక బ్రహ్మదేవుడు మానవులను ఉద్దేశించి, మానవులారా, మీరు ఆహారాన్ని విషయంలో నియమాన్ని పాటించండి. ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి, ఈ విధంగా రోజుకు 2 సార్లు మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలని చెబుతారు. అగ్ని మీకు వెలుగు వేడిని ఇస్తారని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక జంతువులను చూసి బ్రహ్మదేవులు ఈ విధంగా అంటారు, ప్రాణులారా, ఆహారం విషయంలో మీకు నియమం లేదు, కావలసినప్పుడు కావాల్సినంత ఆహారాన్ని తినండి అని చెప్తారు. మీకు అదే మంచిది అని చెబుతారు. ఆ తరువాత అసురులు ముందుకు వచ్చి నుంచుంటారండి. వారిలో ఉన్నటువంటి కోపాన్ని చూసి వారికి బ్రహ్మవారికి అహంకారము, మాయ ఈ రెండింటిని అనుగ్రహిస్తారు. ఇద్దరు ఇక్కడ విచిత్రం ఏమిటంటే దేవతలు, రాక్షసులు, ప్రాణులు, అసురులు కూడా బ్రహ్మాజ్ఞను పాటిస్తారు. కానీ మానవులు మాత్రం బ్రహ్మ మాట వినకుండా నియమం లేని ఆహారం తీసుకోవడంతో కష్టాల పాలవుతారు. కాబట్టి ఆహారాన్ని నియమంతో దీర్ఘాయుషును పొందవచ్చును అని చెప్పి మీ సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించడం అవసరం. ఇది శతపథ బ్రహ్మ పదంలో వివరించిన రహస్యం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తమ కోరలు తెరుచుకుని ఉంటారు. దీనితో అనేకమైనటువంటి రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈరోజు మంచిది కాదు అని అంటారు. అందుకే ఈ కోరల పౌర్ణమి రోజున యమధర్మరాజు చేయటం వల్ల మంచి జరుగుతుంది అని నమ్మకం. ఈసారి డిసెంబర్ 26వ తేదీన కోరల పౌర్ణమి వేకువజామున 5:48 నుంచి డిసెంబర్ 28వ తేదీ ఉదయం వరకు 6:10 వరకు ఉంటుందండి. ఈసారి డిసెంబర్ 26వ తేదీ ఉదయం నుండి రాత్రి పౌర్ణమి గడియలు ఉన్నాయండి. వ్రతాలు చేసుకునేవారు ఈ డిసెంబర్ 26వ తేదీన ఆచరించుకుంటే చాలండి. కాబట్టి మార్గశిర పౌర్ణమి లేక కోరల పౌర్ణమి లేక దత్త జయంతి లేక నరక పూర్ణిమ లేదా అన్నపూర్ణ జయంతి డిసెంబర్ 26వ తేదీన అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. అన్నపూర్ణాదేవి జయంతి ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజు ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఆకలి దప్పుల బాధలు ఉండవు. సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించేటువంటి అన్నపూర్ణాదేవిని చేస్తే మీకు జీవితంలో ఆహారానికి లోటు ఉండదు. మీ ఇంట్లో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. పార్వతీదేవి సరదా ఒక్కసారి శివుని కన్నులు మూస్తే ప్రళయం వచ్చింది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఆమె చిక్కటి చీకటి నల్లని రూపాన్ని పొందింది. ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుని అర్చించి కామాక్షిగా ఏకాంబరనాథుని కొలిచి ఏకాంబరునిగా కొలిచి తన రూపాన్ని పొందింది. తన రూపం శాశ్వతం కావాలి అంటే ఏం చేయాలని చెప్పినప్పుడు మహాశివుడు దేవి అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలను అనుక్షణం అనుగ్రహించు. ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవడం అనేది ఉండకూడదు. కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తాను అని చెప్పి ఆ మహాశివుని చెప్పినప్పుడు జీవించి ఉన్నటువంటి వారికి ఏ లోటు రానివ్వకుండా అన్నం అందిస్తాను అని చెప్పి ఆ మహాదేవి వ్రతం పట్టింది. అన్నపూర్ణాదేవిగా కూడా అక్కడ అమ్మవారు అవతరించింది. శ్రీనాథుడు కాశీఖండంలో అన్నపూర్ణని గురించి గొప్పగా వర్ణిస్తారు. అమ్మవారు ఎర్రని వర్ణంతో, చందమామలాగా గుండ్రని ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవిగా దర్శనం ఇస్తుందని చెప్పి పురాణాలు. ఒంటి నిండా నగలతో మెరిసిపోయేటువంటి అన్నపూర్ణకు ఎడమ చేతిలో పాయసపు పాత్ర, కుడి చేతిలో గరిట ఉంటాయి. పై రెండు చేతుల్లో అభయవరద ముద్రలు ఉంటాయండి. అన్నపూర్ణాలయం గోమలపైన భిక్ష పాత్రతో శివుని రూపం దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈ జగత్తు మాయ, ప్రకృతి కూడా మాయే అని చెప్పి సదాశివుడు ఒక్కరు సారి పార్వతీదేవితో వాదించారంట. ఆ మహాశివుడి మాటలకు అమ్మవారికి కోపం వచ్చి ఈ విధంగా అంటుందంట. ప్రకృతి నాలో అంతర్భాగం, జీవులందరికీ అన్నం ఇచ్చి సృష్టిని పోషిస్తున్న దాన్ని నేను, అటువంటి నేను కూడా మాయమైపోతే పరమేశ్వర ఈ సృష్టి ఏమవుతుందో చూడు అని చెప్పి అంతర్ధానం అవుతుంది. ప్రకృతి గతి తప్పుతుంది, లోకాలన్నీ విలవిలలాడిపోతాయి, దృష్టి క్రమం దెబ్బతింటుంది. ఈ భూమిపైన బిడ్డల ఆక్రందన చూడలేక ఆ తల్లి కాశీపురాధీశ్వరి అయినటువంటి అన్నపూర్ణగా మళ్ళీ వస్తుంది. శంకరుడు సైతం భిక్ష పాత్రతో ఆమె ముంగిట నిలిచిపోతారు. అన్నం జీవుణ్ణి పోషిస్తుంది. పునరుత్పత్తికి సహకరించేటువంటి వీర్యము, పునఃసృష్టికి ఆధారభూతమైన జ్ఞానము, పునర్జన్మరహితమైన మోక్షాన్ని కూడా కోరేటువంటి వైరాగ్యం అన్నం వల్లే సిద్ధిస్తాయి. అన్నమే సంపద, కలియుగంలో అన్నమే ఆయుష్. అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహిగా పార్వతి అని ప్రార్థిస్తాము. ఈ జగత్తంతా అన్నపూర్ణాదేవి లీలా విలాసమే. బ్రహ్మాండ భానమే ఉత్తరంగా కలిగింది ఆ తల్లే విజ్ఞాన దీపాంకురం. విశ్వేశ్వరుని మనసెరిగి సమస్త జీవులకు జ్ఞానాన్ని పంచిపెడుతుంది. ఆమె బిడ్డల ఆకలి గుర్తెరిగి అన్నం పెట్టే ప్రతి తల్లి అన్నపూర్ణ స్వరూపమే. జీర్ణించుకునే శక్తి అన్నం పైన రుచి కలిగి ఉండడమే భిక్షాందేహి అని అడగడానికి అర్హతలు.
బిడ్డలందరికీ ఆ అర్హతలు కలిగేటంత వరకు ఆ మాత అన్నపూర్ణాదేవి వేచి చూస్తుంది. కోరుకున్న వారికి కోరుకున్న వరాన్ని భిక్ష పాత్రలో ఇస్తుంది. మూడు పొద్దులా తనకు భిక్ష లభించడం లేదని చెప్పి కాశీ పైన కోపించి మూడు తరాల వారిని శపించబోయినటువంటి వ్యాసుణ్ణి అన్నపూర్ణాదేవి చేరదీసి శిష్యులతో సహా వ్యాసునికి కడుపారా భోజనం పెడుతుంది. మొత్తం 144 పదార్థాలను ఆరగించేంత వరకు కూడా తాను ఎవ్వరో చెప్పలేదు. ఆరగించి వెళ్ళిన తరువాత ఉన్న కూరు తన్న తల్లి ఒక్కలాంటివి అని చెప్పి సద్దులు చెప్పి కాశీ నుంచి బయటకు పంపిస్తుంది. అప్పుడు అమ్మ పూర్ణాదేవిని చూసి ఈ విధంగా చెప్తారు. కాశీపట్టణం శ్రీ రూపం పొందితే అది నీవే, కైవల్యలక్ష్మి స్వరూపానివి నీవే, నిన్ను దర్శిస్తే జీవితంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు అని చెప్తారు. కాశీ అన్నపూర్ణాదేవి ఆలయంలో మాతా విగ్రహాలు రెండు ఉంటాయి. ఒకటి పంచలోహ విగ్రహం, మరొకటి బంగారు విగ్రహం, అంటే స్వర్ణమయమైంది. పంచలోహ విగ్రహం 18వ శతాబ్దంలో భీష్మా బాజీరావు అన్నపూర్ణాదేవి నిర్ణయించినప్పటిది. ప్రస్తుతం నిత్య దర్శనంలో పంచలోహ విగ్రహం మాత్రమే దర్శనమిస్తుందండి. దీపావళి పండుగ తరువాత రోజు అయినటువంటి బలిపాడ్యమి నాడు అన్నపూర్ణ ఉత్సవం జరిగేటప్పుడు మాత్రమే బంగారు విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ధాన్యపు కంకులతో, ఆకులతో, కూరగాయలతో కాశీ అన్నపూర్ణ భోగాలంకరణ చేస్తారు. వందల కొద్దీ మధుర పదార్థాలను నివేదన చేస్తారు. కాశీ అన్నపూర్ణ పేరు చెప్పి క్షేత్రంలో అన్నదానం చేస్తారు. కాశీలో అన్నదానం చేసిన వారికి అన్నానికి ఎప్పటి లోటు ఉండదు. కూటోత్సవంలో పాల్గొన్న భక్తులకు చిల్లర నాణాలను పంచుతారు. ఆ నాణాలను దగ్గర ఉంచుకుంటే సంపద వృద్ధి చెందుతుంది అని చెప్పి అంటారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రుల దీవెనలు తీసుకొని అక్షింతలు వేయించుకుంటే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఈరోజు కాశీ అన్నపూర్ణాదేవిని మీరు ఇంట్లో పూజిస్తే సకల శుభాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఒక్క పేదవానికి అన్నం పెట్టిన అన్నపూర్ణాదేవి ఎంతో సంతోషిస్తుంది. మీ ఇంటిలో సిరుల వర్షం కురిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.